రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతు ఖాతాకు కూడా మరొకసారి 25,000 రూపాయలనైతే వేయబోతున్నారండి. ఇక ఈ డబ్బులు తాత్కాలిక గతంలో విడుదల చేసినటువంటి పథకానికి సంబంధించిన డబ్బులే అండి ఇది. ఇక తాత్కాలికంగా డబ్బుల పంపిణీ అయితే ఆగింది. మనకు ఈ విధంగా పంపిణీ ఆగడంతో రైతులందరూ కూడా కంగారు పడుతున్నటువంటి నేపథ్యంలో వారందరికీ కూడా మరొకసారి డబ్బులు అయితే వేసే విధంగా కూడా సీఎం జగన్ గారు అయితే ఏర్పాట్లు అయితే చేశారు. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు పడుతున్నాయి ఏంటి అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా చూస్తున్న వారు లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం జగన్ గారు గతంలోనే మనకు మిచాంగ్ తుఫాన్ వల్ల కానీ లేకపోతే మరేదైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల కానీ ఎవరైతే పంట నష్టపోయారో అటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద వారికి డబ్బులు అయితే వేయడం జరిగిందండి. ఇక ఎకరానికి 20,000 రూపాయల వరకు కూడా జమ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో మనకు డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకి డబ్బులు అయితే వేస్తూ వస్తున్నారండి. అంటే పంట నష్టాన్ని నమోదు చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు అయితే వేస్తూ వస్తున్నారు. ఇక ఇలాంటి సమయంలో మనకు డబ్బులు అయితే ఎన్నికల కోడ్ అనేది వచ్చేయడం జరిగింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా. ఈ నేపథ్యంలో మనకు డబ్బుల పంపిణీ అయితే ఆగిపోయింది. ఇప్పుడు తిరిగి మళ్ళీ కూడా తాజాగా మనకు రేపటి నుంచి రైతుల ఖాతాల్లోకి ఎకరానికి 20,000 నుంచి 25,000 రూపాయల వరకు కూడా రైతుల ఖాతాల్లోకి అయితే జమ అవుతున్నాయండి. ఒకసారి మీరందరూ కూడా బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి అని కూడా ఏపీ సీఎం జగన్ గారు అయితే తెలియజేశారు. ఇది రైతులకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చెప్పినటువంటి ప్రకటన. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకో.